రాష్ట్ర రాజధాని అభివృద్ధి కోసం ప్రభుత్వం తీసుకున్న మరో నలభై వేల ఎకరాల భూసేకరణ నిర్ణయంపై సిపిఐ జాతీయ కార్యదర్శి కె నారాయణ ఆందోళన వ్యక్తం చేశారు. గుంటూరులో జరిగిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ గతంలో ఇప్పటికే ముప్పై మూడు వేల ఎకరాల భూమిని సేకరించిన ప్రభుత్వం ఇప్పుడు మరింత భూమి కావాలంటం రైతుల్లో అనేక అనుమానాలకు దారితీస్తుందని పేర్కొన్నారు. భూములు సేకరించే ముందు ఇప్పటికే సేకరించిన భూముల్లో భవన నిర్మాణాలను పూర్తి చేసి చూపిస్తేనే రైతులు నమ్ముతారని అన్నారు. లేకపోతే పంట భూములు తగ్గిపోవటం వలన భవిష్యత్తులో ఆహార కొరత తలెత్తే ప్రమాదం ఉందని హెచ్చరించారు. అందుకే భూసేకరణ అంశాన్ని ప్రభుత్వం పునరాలోచించాలని సూచించారు.
మంచిదే, ప్రయత్నం మంచిదే. అయితే దీనిలో గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, ఈ ఈ ఫోటోలు చూసే పద్ధతుల్లో దేశం మొత్తం మీదుగా గుంటూరుతో సహా ఏ షాపు పైన పాన్ మసాలా అమ్ముతారు. ఇది పది రూపాయలు ఇవ్వగానే కింద నుంచి ఇంకొక చిన్న ప్యాకెట్ ఇస్తాడు. అంటే బై వన్ గెట్ వన్ అంటే అట్లా. అది అసలు ప్రమాదం ఏంటంటే గుట్కా చిన్న ఇది, అది ఇది కలిపి అమ్ముతారు. లేకుంటే పోతే ఒక పాన్ మసాలా కొనరు. అది చాలా ప్రమాదం అని చెప్పేసి అని క్యాన్సర్కి అది ఎక్కువ ఇంక్రీజ్ చేస్తానని చెప్పేసి అని చెప్తున్నారు. అయితే ఆ పాన్ మసాలా పేరుతోటి ప్రచారం చేసేది ఎవరు? Leading cinema actors Amitabh Bachchan లాంటి వాళ్ళు, ఇంకా కొంతమంది యాక్టర్ల పేర్లు నాకు తెలియదు, వాళ్ళందరి పేర్లతో పెట్టి ప్రతి పదిహేను నిమిషాలకు వస్తే టీవీలో వేస్తుంటారు ఈ పాన్ మసాలా వేసుకొని. అది సినిమా హీరోయిన్ కూడా, హిందీ హీరోయిన్, హీరోయిన్ హీరోస్ ఒక ఐదారు మంది. ఇంత ఇంత అన్యాయంగా అడ్వర్టైజ్మెంట్ చేస్తూ ఉంటే ఇది ప్రజానీకానికి తెలియదా? తర్వాత దీన్ని అమ్మేవాళ్ళు కాదు పట్టుకోవాల్సింది, ఎవరు తయారు చేసి పంపిస్తున్నారు? మ్యానుఫ్యాక్చరింగ్ ఇక్కడ దాన్ని పట్టుకోవడం లేదు. ఎవరైతే ఉత్పత్తి చేస్తారో వాళ్ళు పట్టుకోరు, ఎవరైతే సరఫరా చేస్తారో వాళ్ళు పట్టుకోరు. అమాయక పిల్లకాయలు, సినిమా యాక్టర్లు వాళ్ళు తింటే వాళ్ళు పట్టుకొని నేను హరాస్ చేస్తున్నారు. దీనిపై అనేక మంది సిట్ వేశారు. టీడీపీ గవర్నమెంట్ సిట్ వేసింది, టీఆర్ఎస్ గవర్నమెంట్ సిట్ వేసింది. కానీ ఏం వేసా కూడా దీన్ని బయట చేయడం లేదు. ఇవన్నీ కూడా ఈ మ్యానుఫ్యాక్చరింగ్ ఏం చేస్తే తెలియదు. ఆ మాత్రం నిఘా విభాగాలు ఎన్ని ఉన్నాయి ఈ భారతదేశంలో? ఆ నిఘా నిఘా విభాగాలు కానీ వాళ్ళు చేయగలరా? మేము నేను ఎప్పుడు నేను ఎప్పుడు మన నగరిలో ఒక మారుమూల అడవి ప్రాంతానికి పోయా మైన్స్ కోసం, మైన్స్ని పట్టుకు పట్టుకోవడానికి. ఎవరు తెలియదు, రహస్యంగా పోయా. అయినా ఒక సి సిఐడి ఆఫీసులు అనిపించారు. ఎట్టొచ్చారంటే, సార్ మీరు ఎక్కడ తిరుగుతున్నారో మేము తిరుగుతుంటాం సార్ అన్నారు. అంటే అంత నిఘా విభాగం ఉన్నటువంటి ఈ వ్యవస్థలో ఇంత పెద్ద ఎత్తున దాదాపు లక్ష కోట్ల వ్యాపారం చేసేటువంటి ఈ గుట్కా, ఇది మ్యానుఫ్యాక్చరింగ్ తెలియదా? దాని ఓనర్లు తెలియరా? దాన్ని హోల్సేల్ వ్యాపారం చేసేవాళ్ళు తెలియరా? అమాయకులుగా ఉన్న సినిమా యాక్టర్లు, విద్యార్థులు, పిల్లలు వాళ్ళని పట్టుకుని ఏడిపిస్తారా? ఇప్పుడు వాళ్ళని పట్టుకుని ఈయన ఊరేగింపు చేస్తారు. చంద్రబాబు నాయుడు గారు, మీరు ఇక్కడ కాదు ఊరేగింపు చేయాల్సింది, ఎవరైతే దీన్ని ఉత్పత్తి చేస్తున్నారో వాళ్ళని.